హాయ్ అండి, ఇది వచ్చేసి మనకు శారీలో వెళ్ళిన బ్లౌజ్ అండి. చిన్నగా వచ్చింది. దీన్ని ఎట్లా సెట్ చేసి కుట్టిన అనేది ఇది మొత్తం వీడియో అనేది ఇప్పుడు చూపిస్తా. స్టిచ్చింగ్ వీడియో అనేది ఆల్రెడీ కటింగ్ వీడియో అనేది ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. ఇక్కడ క్లాత్ చాలా తక్కువ వచ్చింది, దాన్ని కూడా ఎలాంటి కుచ్చు కుచ్చుగా బుగ్గ బుగ్గగా రాకుండా ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి ఫిట్టింగ్ కూడా. మనకు హ్యాండ్స్ దగ్గర కూడా ఇక్కడ చూడండి, రెండు కరెక్ట్గా వచ్చాయి. ఇక్కడ ఇలా కరెక్ట్గా వచ్చినప్పుడు మనకు ఫిట్టింగ్ మొత్తం కరెక్ట్గా వచ్చినట్టు, బ్లౌజ్ మొత్తం కూడా కరెక్ట్గా వచ్చినట్టు అండి. ఈ బ్లౌజు ఇట్లా చిన్న బ్లౌజులు వెళ్ళినప్పుడు, బ్లౌజ్ పీసెస్ వెళ్ళినప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనే వీడియో అయితే ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నా. ఫస్ట్గా అయితే మనకు ఎప్పుడు కూడా మనకు ఇది కుడతాము అనే ఐడియా అనేది కంపల్సరీగా ఉండాలి. జస్ట్ మీకు ఒక నిమిషం పాటు చెప్తున్నానండి. మనకు ఏదైనా ఏ క్లాత్ అయినా కానీ మనకు కుట్టడం అనేది వస్తే దాన్ని ఎలాగైనా కుట్టొచ్చండి. మనకు కుట్టడం మీద కొంచెం అవగాహన ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చూడండి, నేను కటింగ్ చేసిన తర్వాత మన ఫ్రంట్ పార్ట్ని తీసుకొని రెండు ఫ్రంట్ పార్ట్లు కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ రెండు ఎదురెదురుగా ఉండేటట్టు వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలామంది లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలా వరకు అయితే కన్ఫ్యూజ్ అయిపోయి కుట్లు విప్పేస్తూ ఉంటారు. ఇదేంటంటే ఫస్ట్ మనము మెయిన్ క్లాత్ పైన, మెయిన్ క్లాత్ అంటే రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకుంటాం కదా, ఉల్టా పల్టా అంటాం కదా, రైట్ సైడ్ చూసుకొని దానిపైన మనము లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి కుట్టుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ మనకి హెమ్మింగ్ అనేది లేకుండా స్టిచ్చింగ్ చేస్తున్నాండి. ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇలాంటి బ్లౌజులకైతే మనము హెమ్మింగ్ అలా ఏమైనా పెట్టుకున్నాం అనుకోండి కొంచెం ఇబ్బంది అవుతుంది, మరీ స్టిచ్చింగ్ రాని వాళ్ళకైతే. నాకైతే అది ఏం నచ్చదు, కొంచెం ఇబ్బంది కూడా అనిపించింది. అందుకే కొంచెం ఇలా తిరలాగా వేసేసి కుట్టేస్తే మనకి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. కొంచెం క్లాత్ అనేది అక్కడ తక్కువ పడ్డది. నేను చెప్పాను కదండి, క్లాత్ తక్కువ వెళ్ళినప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఇక్కడ జాయింటింగ్ అనేది చేసేసాను. అది మనకు కరెక్ట్ కుట్టుకున్నాం అనుకోండి సెట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి నేను ఫస్ట్లో కూడా చూపించాను, మళ్ళీ ఇప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. మనం కరెక్ట్గా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలా ఇట్లా, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఎంత డాట్స్ పెట్టుకున్నా కానీ ఒక్కొక్క డాట్ని కుట్టిన తర్వాత ఇలా చెక్ చేస్తూ స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను వచ్చేసి ఈ క్రాస్ పట్టీలు అండి, ఈ క్రాస్ పట్టీలు ఇట్లా పెట్టేసిన ఒకటే వెళ్ళింది, అలా క్లాత్లో ఒకటే క్రాస్ పట్టి వెళ్ళింది. ఒకటే క్రాస్ పట్టిని ఇట్లా పెట్టేసి దాన్ని కొంచెం పెద్ద సైజులో తీసుకున్నా అన్నట్టు ఒక క్రాస్ పట్టీని ఇట్లా చూడండి, ఇట్లా మధ్యలో కరెక్ట్గా సమానం కట్ చేసిన, కరెక్ట్గా మడత పెట్టేసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలండి.
పొడవు వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలా. చూడండి, ఇలా తీర్లాగా తీసేసిన దాన్ని కట్ చేసిన దాన్ని తీర్లాగా తీసేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఒక కుట్టు అనేది వేసేసుకొని చక్కగా ఇలా పెట్టేసి కుట్టేసేయండి. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోయింది, కరెక్ట్గా కూడా వచ్చింది. జస్ట్ కొంచెం మనకు ఐడియా అనేది ఉంటే బ్లౌజ్ని ఎలాగైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. చూడండి, మనకు క్రాస్ పట్టీలు ఎంత ఈజీగా ఒకే దాంట్లో రెండు అనేది క్రాస్ పట్టి కొలత అనేది చెప్తున్నాను చూడండి. మీద వచ్చేసి 3.5 పెట్టుకున్నాను, కింద సైడ్ వచ్చేసి 3 పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకే క్రాస్ పట్టీలో రెండు తీస్తున్నాను కాబట్టి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. రెండు మడతలుగా వేసుకున్నానండి. అది క్లాత్ వచ్చేసి రెండు మడతలుగా వేసేసి కొంచెం కింది సైడ్ ఇలా మలిపేసేయండి. క్లాత్ని మలిపేసి పైన పెట్టుకోవాలి. కాజా పట్టికి ఎప్పుడు కూడా పైన సైడ్ పెట్టుకోవాలి. ఇలా క్లాత్ని దీన్ని లోపలికి అనేస్తే మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇట్లా పైనుంచి ఒక కుట్టు వేయాలి, అంటే అది లేవకుండా ఉండడం కోసం అండి. ఇది వచ్చేసి మనకు కరెక్ట్గా వేసుకోవాలి, చివరన వేసుకోవాలి కొంచెము. మరొక కుట్టు వచ్చేసి ఇక్కడ సైడ్ చివరన వేసుకుంటే సరిపోతుంది. మనకు కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే విధంగా ఉక్స్ పట్టి కూడా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని మనము రివర్స్లో వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎంత తీసుకోవాలని చెప్పేసి ఒక సిస్టర్ కామెంట్ చేశారు. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత అప్పుడు తీసుకుంటే సరిపోతుంది, లేదంటే నా కటింగ్ వీడియోస్ చూస్తే దీని పొడవు ఎంత తీసుకోవాలనేది మీకు అర్థమవుతుందండి. మరొక సైడ్ లోపల సైడ్ నుండి కుట్టు అనేది వేసుకోండి, మరొక కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ ఇలా కుట్టు వేసుకున్నాక తర్వాత మళ్ళీ రెండు మడతలుగా ఇలా మడత పెట్టేసేయండి. మడత పెట్టేసి స్టిచ్చింగ్ చేయండి. అలాగే వీడియోని సెలెక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం చాలా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. మరొక కుట్టు అనేది ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్ సెట్ చేసుకొని.